బుల్లితెర నటి శోభా శెట్టి అలా పిలవడం కన్నా మోనితాని పిలిస్తే జనాలు చాలా బాగా గుర్తుపడతారు. కార్తీక దీపం అనే సీరియల్లో మోనిత అనే నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించింది. కాదు కాదు, జీవించిందని చెప్పొచ్చు. ఈ ఒక్క సీరియల్ శోభా శెట్టికి ఎంతో గుర్తింపు, పేరు, పాపులారిటీ తెచ్చిపెట్టింది. ఆ సీరియల్తో వచ్చిన క్రేజ్తో బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి ఎంట్రీ ఇచ్చి లేడీ టైగర్లా ఆట ఆడి టాప్ సెవెన్లో ఒకరిగా నిలిచారు. ఇక శోభా శెట్టి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కార్తీక దీపంలో తనకి కో యాక్టర్ అయిన యశ్వంత్తో లాక్డౌన్ సమయంలో ప్రేమలో పడినట్టు బిగ్ బాస్ షోలో చెప్పుకొచ్చారు. ఇక ఆ షో తర్వాత ఇద్దరూ కలిసి జంటగానే కనిపిస్తూ ఉంటున్నారు. అలానే శోభా శెట్టితో కలిసి తన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోస్ చేస్తూ కనిపిస్తున్నారు. ఇక రీసెంట్గానే ఈ జంట కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. ఇక తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు ఒక వీడియోని రిలీజ్ చేశారు. వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. అయితే ఆ మధ్యనే ఎప్పుడో ఎంగేజ్మెంట్ అయినట్టు కొన్ని ఫొటోస్ బయటకు వస్తే అవి కేవలం పెళ్లి చూపులు మాత్రమే అని ఇప్పుడే ఎంగేజ్మెంట్ జరిగినట్టు చెప్పుకొచ్చింది శోభా శెట్టి. ప్రస్తుతం శోభా యశ్వంత్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ వైరల్గా మారుతున్నాయి. ఆ మూమెంట్ చూసిన వారంతా ఈ జంటకు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.